Hi friends, welcome to my channel Rani house wife. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అండ్ షేర్ చేయండి. ఈరోజు వచ్చేసి మీషోలో పర్చేస్ చేసిన పిల్లో కవర్ అండి. అన్బాక్సింగ్ వీడియో షార్ట్ వీడియోలో పెట్టాను, చాలా బాగా వచ్చేసాయి. ఇక్కడ పిక్చర్లో ఇచ్చాను చూడండి. 5 పిల్లో కవర్స్ అండి, మెరూన్ కలర్ అండి, మెరూన్ వైట్ గోల్డ్ కాంబినేషన్లో వచ్చాయి, గ్రీన్ తోటి లీవ్స్ తోటి చాలా బాగున్నాయండి. క్వాలిటీ మాత్రం సూపర్ ఉందండి. 200 కాస్ట్కి ఎంత మంచి ఐటమ్స్ వచ్చాయండి. 200కి 5 పీసెస్ వచ్చాయండి. ఒకటి 40 రూపీస్ పడింది మనకి. చాలా తక్కువ ప్రైస్లోనే వచ్చేసాయి. మీషో చాలా బెటర్ అని చెప్పొచ్చు. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. బ్యాక్ సైడ్ చూస్తే ఇలా ఉంది, వాషబులే, వాష్ చేసుకోవచ్చు. ఇలా జిప్స్ వచ్చేసాయి. ఇలా పిల్లోస్ పెట్టుకొని జిప్స్ పెట్టుకోవచ్చు. బ్యాక్ సైడ్ కొంచెం క్వాలిటీ బాగాలేదండి, ఫ్రంట్ బాగుంది. ముందు సైడ్ డిజైన్ తోటి చాలా థిక్నెస్గా వచ్చేసింది మందంగా. బ్యాక్ సైడ్ కొంచెం పల్చనే ఉందండి. ఈ జిప్ వచ్చి క్లాత్ ఇందులో పడింది, చిన్నగా తీయాలి. జిప్ క్వాలిటీతో కొంచెం మామూలుగానే ఉంది. 40 రూపీస్కి ఏమొస్తుంది, మనీ బట్టి క్వాలిటీ బట్టి ఇలా వచ్చేసిందండి. మనీని బట్టి క్వాలిటీ ఇలా ఇచ్చారు. కొంచెం జాగ్రత్తగా వాడుకోవాలి. వాష్ చేసేటప్పుడు చూస్తా హ్యాండ్ వాష్ చేసుకోవాలి. డిజైన్ మాత్రం చాలా బాగుందండి, ఫ్లవర్స్ తోటి అల్టిమేట్గా ఉంది. చాలా చాలా బాగా వచ్చేసిందండి డిజైన్ మాత్రం. ఇలా వచ్చేసి 5 వచ్చేసాయండి. 200 రూపీస్కి 5 వచ్చేసాయి. లింక్ కామెంట్ బాక్స్లో పిన్ చేస్తానండి, ఒకసారి నచ్చితే చూడండి. క్వాలిటీ మాత్రం అదిరిపోయింది. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. మీషో వీడియోస్ చాలానే వస్తూ ఉంటాయండి. ఇది వచ్చేసి మా సోఫా సెట్కు మ్యాచింగ్ అవ్వాలని తీసుకున్నానండి. సోఫా సెట్ మ్యాచింగ్ బాగుంటుంది కదా, సోఫా సెట్ మీద పిల్లోస్ ఇవి. ఇక్కడ వచ్చేసి మా టీ.